నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
చలసాని గారు, అంతకుముందు మీరు కూడా కొన్ని మీ అంచనాలు, మీకున్న సమాచారం బట్టి సర్వే రూపంలో కొన్ని అంశాలు తెలిపారు. సరే, కాస్త గ్యాప్ వచ్చింది. ఇప్పుడు తాజాగా మీరు సోషల్ మీడియాలో ఒక ఒపీనియన్ పోల్ ఏదో పోస్ట్ చేశారు. ఇది నేను నమ్మదగ్గది, నమ్మటానికి దగ్గరగా ఉన్నది, వాస్తవానికి దగ్గరగా ఉందని చెప్పేసి ఒక అంచనాలు కూడా చెప్పే ప్రయత్నం చేశారు. సరే, మీది కాకపోయినా కానీ మీరు నమ్ముతున్నటువంటి ఆ ఒపీనియన్ పోల్ సారాంశం ఏంటి, ఎలా ఉన్నాయి ఫలితాలు?
ఇప్పుడు దాంట్లో ఒక రెండు మూడు సర్వేస్ వచ్చినాయండి. ఒకటి శ్రీనివాస్ గారిని ఒక ఆయన వ్యక్తిగతంగా వేరే ఆయన చేసిన ఆయన తెలంగాణలో, ఆయన తెలంగాణ ఉన్నా ఆయన అక్కడ ఎక్సలెంట్గా చేయటం. కానీ సో తర్వాత స్కూల్ ఆఫ్ పాలిటిక్స్లో కూడా వైఎస్ఆర్సీపీకి అరవై ఏడు నుంచి ఎనభై, టీడీపీ జనసేనకి తొంభై నుంచి నూట ఐదు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఒకసారి వచ్చింది. చాలా దగ్గరగా ఉంది. ఎందుకంటే నేను అనేది కూడా నూట నూట ఐదు నుంచి, అంటే నేను భావించేది
ఆ రెండు గ్రూపులైనా ఆ రెండు గ్రూపులైనా వామపక్షాలు కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ వీటికేమీ ఆస్కారం లేదా?
అస్సలు మిగతా ఒక ఉత్తర భారతీయ జనతా పార్టీకి లాస్ట్ టైము నోటా కంటే చాలా తక్కువ వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి ఉత్తర భారతీయ జనతా పార్టీ కంటే ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఆనందపడుతున్నారు.
అవును
అంటే పాయింట్ ఎయిట్ వస్తే వీళ్ళకి వాళ్ళకి వన్ పాయింట్ టూ ఫోర్ వచ్చిందని, ఇద్దరికి నోటా కంటే తక్కువ. ఈ దేశంలో అన్ని రాజకీయ జాతీయ రాజకీయ రాజకీయ పార్టీలు డిపాజిట్లు కోల్పోయి నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన state only one state, that is అంటే ఎంత తక్కువ ఓట్లు వచ్చింది స్టేట్ ఆంధ్రప్రదేశ్.
అవును
పెద్ద స్టేట్లు చిన్న చిన్న రావచ్చు.
అవును
అందువలన సరే మిగతా ఓట్లు కానీ గణనీయమైన ఓట్లు తెచ్చుకోవటం అది డిఫరెంట్ ఇష్యూ. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే కంపోజిషన్ ఏమవుతుందంటే, నేను ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పాను, నేను తెలంగాణ విషయంలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, మీరు కావాలంటే వేయండి ఎలా ఉంటుందో అభిప్రాయం ఉంటుందో మనం.
అవునవును అన్నీ వీడియో రూపంలో ఉన్నాయి కదా.
అందుకని దురదృష్టవశాత్తు కొంతమందికి వాళ్ళ దురదృష్టవశాత్తు నేను చెప్పిన రైట్ అవుతున్నాయి. ఇంతకుముందు నూట నలభై ఒక్క స్థానాల పైన వచ్చినాయన్న కేసీఆర్ కన్నా అంతకుముందు కాంగ్రెస్ తెలుగుదేశం బొటాబొటికే మేము అనుకున్న తొంభై ఐదు వంద అనుకున్నాం, నూట ఆరు వచ్చింది ఇద్దరు కలిపి. That is different issue. రెండు వేల పద్నాలుగు టీడీపీ అండ్ బీజేపీకి with Janasena support, this అంటే డిఫరెంట్ ఇష్యూ. యాదనేటి ఏమవుతుందంటే నూట ఐదు నుంచి నూట పది స్థానాలు తక్కువ కాకుండా ఆంధ్రప్రదేశ్లో జనసేన వామపక్షాలు తెలుగుదేశం కూటమికి వచ్చిందని చెప్పాను. కానీ ఇప్పుడు మారుతున్న పరిస్థితిలో ఇవాళ నేను అభిప్రాయం మీద నిలబడి ఉన్నాను. కానీ పాలిటిక్స్ డైనమిక్గా ఉంటే డిసెంబర్ ఎండింగ్ వరకు జరిగిన సర్వీస్ ఎప్పుడు కూడా స్టాటిక్గా ఉండవు, పాలిటిక్స్ మారుతూ ఉంటాయి. అందువలన కొంత మార్పులు రావటం అనేది సహజంగా ఉంటుంది. అందువల్ల మనం మళ్ళీ మనం జనవరి ఆఖరికి ఎలా జరుగుతుందో చెప్పలేము. కానీ ఒక్కటి మాత్రం స్పష్టమండి, అనుకున్నంత తీసేదగ్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. పట్టణాల్లో కానీ లోకల్ సెక్షన్లో కానీ పది మందికి ఏడుగురు తిడతా, మాట్లాడి వ్యతిరేకత కాదు, అందులో ఐదుగురు తిడతానే ఉన్నారు. మీరు కూడా మీరు మీ వాళ్ళందరూ ఆదాన్లో వాళ్ళు కూడా మీరు చూస్తూ ఉన్నారు, తిడుతున్నారు, మామూలుగా వ్యతిరేకించడం కాదు.
పబ్లిక్ టాక్స్ మేము చూస్తూనే ఉన్నాం.
కానీ సిచ్యుయేషన్ గ్రామీణ ప్రాంతాల్లో ఆ పరిస్థితి లేదండి. సైలెంట్ ఓటింగ్ ఉంది. మీరు ఆశ్చర్యం కూడా, సైలెంట్ ఓటింగ్ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి అనుకూలంగా సైలెంట్ ఓటింగ్ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆయన క్లాస్ వారని తీసుకొచ్చిన నేపథ్యంలో గ్రామంలో ఉన్న కొంచెం పెత్తందారులు ఆ విధంగా మాట్లాడుతున్నారు, మనకెందుకు వచ్చింది అనేది గ్రామాల్లో కొంచెం చోట్ల ఉంది. అది గ్రామ యాంటీ గవర్నమెంట్కి యాంటీగా మాట్లాడితే ఏ కేసు పెడతారని పోలీస్ చర్యల్లో ఈ యాంటీ ఒక సైలెంట్ వే ఉండొచ్చు. బట్ మేజర్ ఆలోచించుకోవాలంటే పథకాలు పొందే వాళ్ళు కానీ లేదా మహిళలు కానీ చాలామంది వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామీణ ప్రాంతాలు ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యల వల్ల అన్ని గ్రూపుల్ని ఈయన సతాయించడం మొదలుపెట్టారనే భావన వచ్చేసిందండి.
అవును
ఒక ఏ ఎవరిని వదిలే పరిస్థితి లేకుండా ఉంది పరిస్థితి.
అవును ఇప్పుడు ఎస్మా ప్రయోగం చూస్తున్నాం కదా అంగన్వాడీల మీద.
మేము అంగన్వాడీ వర్కర్స్కి మేము వెళ్ళి మద్దతు పలికి వచ్చి వచ్చినప్పుడు మాకు అర్థం కాదండి. ఆ రోజు వాళ్ళు chandrababu naidu గారు ఆఖరిలో పెంచింది కూడా వీళ్ళ అకౌంట్లో వేసుకుంటారండి. విచిత్రంగా ఒకసారి వేసుకున్నారు. దాని మీద ఇవాళ వీళ్ళు ఏమన్నారు, మీ తర్వాత హామీ ఇచ్చి కొంత తెలంగాణ మీద మాట్లాడారు కదా, వెయ్యి ఎక్కువ ఇస్తాను కాదు, ఇది ఇస్తానని మాట్లాడాలి కదా. ఎస్మా ప్రయోగం చేయటం ఏంటండి? ఒక మహిళల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, అలాగే గర్భిణీ స్త్రీల కోసం, లేదంటే అంగన్వాడీ టీచర్స్ ఎంతండి, పదకొండు వేల ఐదు వందలు అంటే అందులో హెల్పర్కి వచ్చేది ఎంతండి, ఏడు వేల రూపాయలు.
అవును
వాళ్ళ పని ఇంకా అవసరం లేదు, పెంచి కొంత పని తీసుకోండి, అంతేగాని ఈ విధంగా చేయటం అనేది సరికాదు.
అవును
Apart from that municipal employees విషయం ఇవాళ దాంట్లో సమస్య పరిష్కారం అయింది. బొత్స గారు వీళ్ళందరూ వచ్చారు ఈ విధంగా, ఎందుకంటే municipality will have direct impact and hygiene and ప్రజలు కనపడతా ఉంటుంది, చెత్త కుప్పలన్నీ కనపడతా ఉంటాయి, తట్టుకోలేరు వాళ్ళు కూడా తట్టుకోలేరు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
వాళ్ళు ఇంటి ముందే ఉంటాయి, మంత్రి గారు ఇంటి ముందే ఉంటుంది చెత్త అంతా. ఇక బలవంతాన్ని తీయించుకోవాలి, వాళ్ళ గవర్నమెంట్ తీయించమంటే తీ తీరు వాళ్ళు. ఈ నేపథ్యంలో వాళ్ళ మీద చర్చలు సఫలమయ్యాయి, కానీ సమ్మె విరమణ కాదు. ఏమంటారు, మేము ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇస్తామంటారు వీళ్ళు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇస్తానికి వాళ్ళు ఏమైనా అధికారులు ఉంటారండి? మీరు పోనీ ఎన్నికలు అయిన తర్వాత ఇవ్వ ఇస్తామని చెప్పుడే కొంత పెంచి మిగతాది అప్పుడు ఇస్తామని జీవో ఇవ్వండి అంటున్నారు. అమ్మ ఇస్తే ప్రతిపక్ష పార్టీలు బ్లేమ్ చేస్తాయి, మీ మా బాధ్యత మీ మీద వేస్తారని. కొంచెం ఉదాత్తమైనంత వాళ్ళందరినీ మాట మీద ప్రతిపక్ష పార్టీలు అడుగుతాం, మీరు అలా మాట్లాడొద్దని.
ఇప్పుడు ఇప్పుడు చాలామంది లాజికల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు అమ్మఒడి తీసుకున్నా, ఇంకో పథకం తీసుకున్నా, ఇంకో పథకం తీసుకున్నా సరే అమలు చేస్తున్నటువంటి పథకాలకే ఒక రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా మనం డబ్బులు ఖర్చు పెడుతున్నాం ఒక లబ్ధిదారుడికి అనేటటువంటి భావనతోటి కనుక మీరు కొంత నిధులు సర్దుబాటు చేస్తే ఈ అంగన్వాడీ సమస్య తీరిపోతుంది కదా. అలాగే ప్రతి ఒక్క పథకానికి మనం కొంత ఎక్స్ట్రా ఖర్చు పెడుతున్నాం అనుకుంటే మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీలు, మిగతా సర్వశిక్ష అభియాన్ అని, లేదంటే ఇంజనీరింగ్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అని, ఎలక్ట్రిసిటీ ఉద్యోగులని, మొత్తం అందరి సమస్యలు తీరిపోయేదానికి ఎందుకంత కాంప్లికేటెడ్ చేసుకుంటారంటున్నారు.
ఇది కాదు. ఒకటి నన్ను నన్ను మళ్ళీ మా ఉద్యోగ సోదరులు అపార్థం చేసుకోకూడదు. ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి, ఇరవై ఆరు వేల మినిమం వేజ్ అని అడిగే సందర్భాలు ఉన్నాయి. అది మొత్తం ఇవ్వటం మొత్తం ఇవ్వటం సాధ్యం కాదు.
సరే పోనీ అవి తీసుకుపోయినా anganwadi municipal కన్నా తీరిపోద్ది కదండి సమస్య.
Let us be practical, let us be practical, let let us be practical. అందుకే మేమేం కోరామంటే ప్రభుత్వానికి అడుగుతున్న అడుగుతున్నారు, మనం ఇంతవరకు పరిష్కరిస్తాం అని చెప్పాలి. ఒక గ్రాట్యుటీ అడుగుతున్నారండి, సంవత్సరానికి పదిహేను రోజులు గ్రాట్యుటీ అడుగుతున్నారు. అది పెద్ద ఇష్యూ కాదు. తర్వాత వచ్చే సరే వీళ్ళు ప్రభుత్వం తర్వాత వచ్చే ప్రభుత్వాలే తీసుకోవాల్సింది అనుకుందాం, లేదా రిటైర్మెంట్ తక్కువ మంది ఉన్నారు. అందువలన అలాంటి ప్రయత్నాలు చేయాలి. బహుశా ముఖ్యమంత్రి గారికి మరి ఏం అర్థమవుతుందో, ఎవరు ఫీడింగ్ ఇస్తున్నారో, సకల శాఖ మంత్రి గారు ఏమో ఆయన ఏమో మొత్తం ఇతరుల మీద మాట్లాడటానికే పనిచేస్తున్నారు తప్పితే ఫీడింగ్ తిరిగి ఇవ్వడానికి అంటే వన్ సైడ్ ఉన్నట్టుందండి అది.
కానీ ఎస్మా ప్రయోగం అనేది అంత చెడ్డ పేరు తీసుకొస్తుంది సార్. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఇప్పటికీ జయలలిత గురించి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఈ ప్రభుత్వం హయాంలోనే రెండు సార్లు ఏమో ఎస్మా ప్రయోగించినట్టు ఇప్పటికీ, ఇది కాకుండా రెండు సార్లు ప్రయోగించి లెక్కలు చెప్తున్నారు.
అది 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 పెద్ద అది కోవిడ్ సమయంలో ఏప్రిల్ రెండు వేల ఇరవైలో medical and employee medical employees and other front వాళ్ళ వాళ్ళ గురించి ఇచ్చింది.
ఉమ్.
అది అది సహజంగా అవసరం అవుతుంది.
ఉమ్.
కోవిడ్లో మెడికల్ సిబ్బంది వెళ్ళిపోకూడదని ఉంటుంది కదండి భయపడి, అందువలన అది ఇచ్చారు, అది తప్పు అంటానికి లేదు.
ఉమ్. ఉమ్.
కానీ ఇవాళ డిసెంబర్లో ఒరిస్సా గవర్నమెంట్ ఒడిషా గవర్నమెంట్ ఒకటి ఇచ్చింది. కానీ వీళ్ళు అందరూ లేడీసే.
అవును.
ఇవాళ ఐదో తారీఖు వరకు నోటీస్ ఇచ్చి బెదిరించి మళ్ళీ వెనక్కి వెళ్ళే పరిస్థితి. కానీ వీళ్ళందరి వర్గాల వ్యతిరేకం మనం మన టైపిక్ దూరం అవుతున్నారు.
ఉమ్.
అన్ని వర్గాల వ్యతిరేకం. వాళ్ళ ఎంప్లాయీస్ ఎట్లా ఉన్నారు తెలుసా?
ఉమ్.
బక్క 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 మీరు కనుక్కోండి ఒకసారి.
ఉమ్.
వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్న ఎంప్లాయీస్ వర్గాల్లో కూడా చాలా వ్యతిరేకం, సైలెంట్ వ్యతిరేకత ఉంది అక్కడ. నేను చెప్తున్నాను,
కానీ బండి బొప్పన ఇలా ఇలా ఆ, ఇలా ఇలా ఇలాంటి వాళ్ళందరూ చాలామంది
బొప్పన్ కాదండి, బొప్పరాజు గారు, మీరు బొప్పరాజు గారు అందరూ తెలిసిన వాళ్ళే, అందరూ అందరూ ఆయన వీళ్ళందరూ కూడా మీరు అనుకున్నట్టు కాదండి. వీరందరూ కూడా ఇంతకుముందు మా ప్రత్యేక హోదా ఉద్యమాల్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా వచ్చి కార్లు తుడిచి బస్సులు తుడిచి మా ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళే.
ఉమ్.
వాళ్ళకి మాకు ఐపీఎన్జిఓస్ సలహా గౌరవ సలహాదారు సరే.
ఇప్పుడు లొంగిపోయారనో భయపడ్డారనో ఒక ఒక ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు అంతకుముందు chandrababu naidu గారు లొంగిపోయారు, లేదా వీళ్ళు లొంగిపోయారు. నేను I don't want, నాకు తెలిసిన వ్యక్తులు ఉద్యోగ సంఘాలతో సంబంధం వ్యక్తులుగా నేను ఆ ముద్రలు వేయలేను.
ఉమ్.
కానీ అక్కడ వారు ఉన్నారు, ఎవరు, వెంకటరామరెడ్డి గారు, సెక్రటరీ ఎంప్లాయీస్, మీరు చూశారండి.
అవును. ఉమ్.
అలాంటి వాళ్ళు కంప్లీట్ వన్ సైడ్ ఉన్నారు.
అవును.
ఉద్యోగ సంఘ నాయకులుగా ఆయన కూడా సమైక్యాంధ్ర ఉద్యమంలో తెలుసు. నేను I don't make and derogative comments about him, but one thing, అంతా ఉద్యోగస్తుల మీద ఇంత కక్ష సాధింపు చర్యలుగా వస్తున్న నేపథ్యంలో ఇవాళ కనీసం వాళ్ళ వైపు నిలబడి ఉండాల్సిన సందర్భంలో కనీసం వాళ్ళ హక్కుల కోసం గొంతెత్తితే భయపడే మీరందరూ భయపడే భయపడే పరిస్థితులు ఉన్నారండి వాళ్ళ.
ఉమ్.
ఇంకోటి కూడా చెప్పాలి, ఈయనకి ఎక్కడో గౌతమ్ స్వామి గారు లాంటి ఒక మేబీ ఆయన కొంతమంది ఒప్పుకొని ఒప్పుకొచ్చిన హానెస్ట్ ఆఫీసర్ అండి ఆయన.
ఉమ్.
ఆయన ఆయన గెలిటిన్ అంటే ఆయన హెడ్ హెడ్ అంటే I don't mean ఆయన పదవి తొలగిపోయింది దేనికో తెలుసు మీకు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఆ రోజు ఉపాధ్యాయులు ఒక్కరిని కూడా నిర్బంధం పెట్టి వేలాది మంది పోలీసుల్ని ఇతర మొత్తం లక్షల సంఖ్యలో మోహరించి ఎక్కడెక్కడ వస్తున్నారు కార్యకర్తలు కూడా కనుక్కోమని చెప్పి రాష్ట్రం అంతా దిగ్బంధించి ఒక్కళ్ళు కూడా విజయవాడలో రాకూడదు, రాలేరని రిలాక్స్ అయిన సందర్భంలో చీమలు పుట్లలోంచి వచ్చినట్టు ఉద్యోగ కణాలు పోరాడే నిప్పు కణాలు చెగువేరా కణాలకు ఉప్పు వచ్చినట్టు విస్ఫోటంలాగా విజయవాడ నడిబొడ్డున వచ్చేటప్పుడు లక్షలాది మధ్య షేక్ అయిపోయింది గవర్నమెంట్ మొత్తం అందరిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళ మీద తీసుకున్న కక్షాదింపు చర్యలు కూడా డెఫినెట్గా చెప్తున్నా అండి, ఇవన్నీ ఎన్నికల్లో ప్రతిఫలిస్తాయి.
ఉమ్. బహుశా అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ- ఈ చరిత్రలో ఫస్ట్ షాక్ అనుకుంటాను, అసలు ఊహించినటువంటిది.
ఫస్ట్ షాక్ అండి, ఫస్ట్ షాక్ ప్రతిప ప్రతిపక్షాలు ఇవ్వలేదు. ఇప్పుడు ప్రతిపక్షాలు ఇవ్వలేదు, గట్టి షాకు వాళ్ళే ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
వెంటనే ఆయన కక్షాదింపు ఎవరి మీద పెట్టారు, వీళ్ళు వెనకమాల ఎవరున్నారని చెప్పి యూటీఎఫ్, యూటీఎఫ్ అంటే సిపిఎం పార్టీకి అనుకూలం ఉంటుంది.
ఉమ్. అవును.
అలాగే మిగతా ఎస్టీయూ దానికి సిపిఐకి అనుబంధంగా ఉంటుంది. మిగతా ఏఐటిఎఫ్ వాళ్ళ మిగతా వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఆ సంఘాలన్నింటి మీద కక్షాదింపు చర్యలు చేపట్టడం జరిగింది, వాళ్ళ నాయకులను వేధింపు చేయడం జరిగింది.
ఉమ్.
ఇది అబ్సల్యూట్లీ రాంగ్ అండి.
ఉమ్.
అంటే మిగతా చోట్ల లేదంటే ఇంతకుముందు కూడా కొంత లేకపోవడం నేను నేను ముందు లేదని, కానీ పీక్స్ చేరుకున్న సందర్భంలో ఇవన్నీ గమనంలో తీసుకుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, అందుకే నేను చెప్పాను నూట ఐదు నుంచి నూట పది మైనస్ అంటలేదండి నేను, ప్లస్ నూట ఐదు నుంచి నూట పది స్థానాలు తక్కువ కాకుండా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది.
అవును. ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఇది ఈ ఉన్న సర్వే, ఇప్పుడు నా ఈ సర్వే కాకపోయినా దీంట్లో కొన్ని డిఫరెన్స్ ఏంటంటే ఉత్తరాంధ్రలో వీళ్ళు ఏం చెప్పారంటే ఉత్తర ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో వైఎస్ఆర్సీపీకి యావరేజ్ పద్నాలుగు స్థానాలు వస్తాయన్నారు, తెలుగుదేశానికి ఇరవై ప్లస్ ఒకటి ముప్పై నాలుగు స్థానాలు అనుకోండి.
ఉమ్.
అందువలన ఇది నేను అనుకోను, ఇది ఒక అటు ఇటు పెద్ద తేడా ఉంటుంది అనుకోను.
ఉమ్. ఉమ్.
కనీసం ఇరవై స్థానాల నుంచి ఇరవై మూడు స్థానాలు, ఇరవై నాలుగు స్థానాలు ప్రతిపక్షాలకు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
అది అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ముప్పై నాలుగు స్థానాల్లో అయితే వారు వన్ సైడ్ అండి.
ఉమ్.
ఈస్ట్ గోదావరిలో ఒక నాలుగైదు స్థానాలు వైఎస్ఆర్సీపీకి రావచ్చేమో కొంచెం అటు ఇటు. వెస్ట్ గోదావరిలో మాత్రం చాలా కష్టపడాలి రెండు మూడు స్థానాలు రావడానికి. అందువలన మనం ఇంతకుముందు తేడాలు, కానీ రాయలసీమలో ముప్పై ఆరు నుంచి నలభై స్థానాలు వస్తాయన్నారు. ఎట్టి పరిస్థితుల్లో యాజ్ అండ్ డేట్ ముప్పై స్థానాలు ముప్పై రెండు స్థానాలు తక్కువ కాకుండా వైఎస్ఆర్సీపీకి వచ్చేటట్టుంది రాయలసీమలో as and date also.
Um.
Chittoor, Kurnool, Kadapa ఈ మూడు జిల్లాలో కూడా అత్యధిక స్థానాలు ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుందని నేను కూడా అనుకుంటలేదండి రాయలసీమలో, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా రాలేదండి.
కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ అయ్యే ఛాన్స్ ఉందని కొన్నిసార్లు. అవును,
కానీ అంటే ఇవాళ ఉన్న పరిస్థితులు it may change. ఇప్పుడు మనం మనం విశ్లేషణ చేయగలుగుతాం. కానీ నా బాధ ఏంటంటే మొత్తం అంతా నా బాధ ఏంటంటే మొత్తం అంతా ఇష్యూస్ దీని మీద జరుగుతున్నాయి.
ఖచ్చితంగా పరిస్థితులు ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండవులేండి.
ఆంధ్రప్రదేశ్ హోదా విభజన హామీల మీద చర్చ జరగాలి. మా ఎవరి బాధ వాళ్ళది. రాష్ట్ర భావితరాలు బాగుండే దాని మీద చర్చ జరగట్లేదు. కనీసం దాని మీద చర్చ చేయడానికి ఖచ్చితమైన ప్రయత్నాలు చేస్తాం మేము. రేపు పొద్దున్న ఎం శర్మ గారు వచ్చినా సరే, లేదంటే ఇప్పుడు వివి లక్ష్మణ్ గారు, జేడి లక్ష్మణ్ గారు వచ్చి ఉన్నారు. అలాగే సిపిఎం, సిపిఐ పార్టీలు గట్టిగా నిలబడి ఉన్నాయండి దీంట్లో. రామకృష్ణ గారు కానీ, లేదా శ్రీనివాసరావు గారు కానీ, మిగతా అందరు నాయకులు, అలాగే మిగతా పార్టీలు తెలుగు సేన, చాలా మన నవతరం పార్టీలు అందరూ గాసు గాజు గాసు పార్టీలు వచ్చి పోటీ చేశారు లాస్ట్ టైం. వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరి నేతృత్వంలో ఒకటే మేము చెప్తున్నాం, వచ్చే ఎన్నికల్లో మేము ఎంతటి ప్రభావం చూపిస్తామనేది డెఫినేషన్. రేపు భారీ బహిరంగ సభ జరగబోతా ఉంది. భారీ అంటే బహిరంగ సభ జరగబోతా ఉంది విజయవాడలో. ఉత్తర భారతీయ జనతా పార్టీ అండుకొని ఓడించాలి, రాజ్యాంగాన్ని యొక్క హక్కుల్ని కాపాడాలని దాని మీద దాని మీద సా ప్రత్యేక హోదా విభజన సాధన సమితి సమావేశాలు కూడా రేపు జరుగుతున్నాయి. డెఫినెట్గా ఆ వివరాలన్నీ చెప్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, చాలామంది అడుగుతున్నారు దీని సర్వేలు చెప్తున్నారు, దీనికి ఎవరో వెనకమాల ట్రోలింగ్ చేసే బ్యాచ్లు కూడా ఉంటారు. మీ మీ నియోజకవర్గాల్లో నీతి నిజాయితీ ఉన్న అభ్యర్థి ఏ పార్టీ అయినా లేదా ఇండిపెండెంట్ అయినా ఆయన ఓటేమని చెప్తున్నాను. నాకు నా పార్టీ దిక్కు మా మా ఉద్యోగాలు దిక్కుమాల వాళ్ళు ఎవరో బ్యాచ్ ఉంటే చూసుకోమనండి. నేను ఇప్పుడు మాట్లాడలే, ప్రతిసారి మాట్లాడుతాను ఇదే విషయాన్ని బహిరంగంగా చెప్తున్నాను, అంతర్గతంగా కూడా చెప్తున్నా. దయచేసి మీ యొక్క నియోజకవర్గాల్లో మంచి అభ్యర్థులు, నీతి నిజాయితీ ఉన్న అభ్యర్థుల్ని ఓటేయండి. ఇండిపెండెంట్గా ఎక్కడ చోట ఉంటారు, గెలుస్తారా లేదా అనేది కాదు. కులాలు, మతాలు, దిక్కుమాలు, మందులు, డబ్బులు దాని ఆశలకు మోసపోకుండా వాళ్ళకి వేయండి. వచ్చే ఎన్నికల్లో న్యాయం కనీసం వాళ్ళని గుర్తిస్తారు. అంతే తప్ప ఉత్తర భారతీయ జనతా పార్టీ వేసే విషకౌగిల్లో మాత్రం దయచేసి బందీ అయ్యి వాళ్ళకి వచ్చే బానిసలు మాత్రం ఎంపీలుగా ఢిల్లీ పంపించదని చెప్తున్నా. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో ఉత్తర భారతీయ జనతా పార్టీకి వెళ్ళి మోడీ గారికి వాళ్ళకి భజన చేసే సంఘాలు మాత్రం ఏ మాత్రం నా ఆత్మగౌరవం, నా ఆంధ్రుడు కానీ తెలుగువాడు కానీ గెలిపించి ఏ పార్టీ తరఫున అక్కడ మాత్రం పంపించొద్దని చెప్తున్నా. నిలదీసే దమ్మున్నాన్ని పంపించండి. ఆంధ్రప్రదేశ్ భావితరాలకు న్యాయం జరుగుతుందని మనం చేస్తున్నాం. నమస్కారం.